నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో మావోయిస్టులకు చేరవలసిన డంపును పోలీసులు చాకచాక్యంగా స్వాధీనం చేసుకున్నారు.
మనకి ఒక ఐడెంటిటీ ఐడెంటిటీ కార్డు చూపించినా సరే అసలు మేము బయట ఆవరణలో మీ మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడే మేము అక్కడ ఉండి.
Parties along with the D D teams plus our officers అక్కడ సేఫ్ ఎస్ఓపీస్ ఫాలో చేసిన తర్వాత అక్కడ నుంచి డిగ్ చేసి ఈ అన్ని ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ అనర్త్ చేయడం జరిగింది. ఇన్ టోటల్ మనకి six steel carriage land mines దొరికింది, టూ డైరెక్షనల్ మైన్స్ అక్కడ నుంచి దొరికింది, one K E L company explosive material దొరికింది, one fifty meters of electrical wires. ఇది flash detonation or remote detonation కోసం వాళ్ళు పెడుతుంది, దానికోసం దొరికింది. Nails and iron nets nuts ఈ five K Gs as splinter units Maoist party are going to use it, అది కూడా మనకి డంప్ నుంచి దొరికింది. ఇంకా కొన్ని మావోయిస్ట్ లిటరేచర్ అది కూడా స్పాట్ నుంచి దొరికింది. ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది మావోయిస్ట్ వాళ్ళు అక్కడ పనసల బంద విలేజ్లోనే ఇది మట్టి లోపల ఇది అన్ని డంప్ పెట్టడం జరిగింది, so that it can be used against public security forces and public representatives and V I Ps. So ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేస్తూ ఉన్నాము. అండ్ ఎవరెవరు రెస్పాన్సిబుల్ ఉన్నారు ఫర్ this dump recovery, ఎక్కడ నుంచి వచ్చింది, ఎవరు ఫైనాన్స్ చేశారు, అది మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే.
విశాఖలో జూన్ తొమ్మిదిన మరోసారి సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తున్నారని మంత్రి బొత్స సత్యనారాయణ మరోమారు స్పష్టం చేశారు.
తొమ్మిదవ తారీఖు తొమ్మిదవ తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. సమయం తే తేదీని కూడా నిర్ణయించాం. మీరు అడగచ్చు, ఏంటి సార్ అంతా నమ్మకం అని. ఎస్, ఐదు సంవత్సరాలు ఏదైతే ప్రజలతో మమేకమై ప్రజా అవసరాలు ఏమున్నాయో వాటికి అనుగుణంగా వారి జీవన పరిణామ ప్రమాణాలు పెరిగే విధంగా చేసిన ప్రతి కార్యక్రమం, ప్రతి తీసుకున్న ప్రతి నిర్ణయం వారి తాలూకా ఆర్థిక పరిస్థితి మెరుగుపడటమే కాకుండా సమాజంలో, సంఘంలో ఒక గౌరవాన్ని కూడా ప్రతి సామాన్య పౌరుడికి వచ్చింది. ముఖ్యంగా మహిళలకి పెద్ద ఎత్తున ఆత్మ ఆత్మ అభిమానాన్ని గత ప్రభుత్వంలో చంపుకునే పరిస్థితులు ఉండేవి. ఇప్పుడు వాళ్ళకి ఆ పరిస్థితులు లేకుండా ఆత్మాభిమానం పెంపొందించుకుంటూ వారి పిల్లల్ని చక్కగా చదివించుకునే పరిస్థితులతో పాటు వారి విధానంలో కూడా మార్పులు వచ్చాయి. ఇది మాటల్లో కాదు, ఏ సూచిక తీసుకున్నా అన్ని సూచికలు కూడా ఇంతకుముందు దేశంలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది స్థానాలు ఉన్న జీడిపి కానీ, per capita per capita income కానీ, లేదు పావర్టీలో ఉన్న ఎలివేషన్ కానీ అన్నీ కూడా ఇప్పుడు మూడు, నాలుగు, ఐదు స్థానాల్లోకి రాష్ట్రం రావడం అనేది గొప్ప పరిణామం.
విశాఖ లోక్సభ ఎన్నికలపై తాను వేసిన పిటిషన్ను హైకోర్టు స్వీకరించిందని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ తెలిపారు.
నిన్న ఇరవై మూడవ తారీఖుని
ఉమ్,
ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి ఎందుకు వెళ్ళానంటే, పద్నాలుగవ తారీఖు, పదిహేడవ తారీఖు, ఇరవై ఒకటవ తారీఖుని మేము రిటర్నింగ్ ఆఫీసర్స్కి, ఎలక్షన్ కమిషన్కి లెటర్ రాసాం.
ఉమ్, ఓకే.
మాకు టూ థౌజండ్ నైన్టీన్లో ఎలాగైతే వెబ్ లింక్ ఇచ్చారో మాకు వెబ్ లింక్ ముప్పై మూడు క్యాండిడేట్లకు ఇవ్వండి అని సంతకాలు పెట్టి లెటర్ రాసాం.
ఉమ్,
రెండు సీసీటీవీ కెమెరాలు ముందు వైపే ఉన్నాయి, వెనక వైపు లేవు, పక్క వైపు లేవు. కనీసం బ్యాక్ సైడ్ పెట్టి చుట్టూ సీసీటీవీ కెమెరాలు పెట్టమని.
ఓకే.
పది రోజులు అయిపోయినా పదమూడో తారీఖు నుంచి ఇరవై మూడు వరకు వారు యాక్షన్ తీసుకోలేదు కనుక కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తీసుకొచ్చింది. కోర్టు ఏమని ఆర్డర్ ఇచ్చింది? మీరు అప్పుడు వెబ్ లింక్లు ఇచ్చినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? సీసీటీవీ కెమెరాలు ఎందుకు చుట్టూ పెట్టట్లేదు? రిటర్నింగ్ ఆఫీసర్ ఇక్కడ డాక్టర్ మల్లికార్జున గారికి మీరిచ్చిన లెటర్ ఏదైతే ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేయండి, ఇంప్లిమెంట్ చేయండి అంటే క్యాండిడేట్లు రప్పించడం, ఏజెంట్లకు పాసులు ఇవ్వడం. మాకు మూడు పాసులు ఇచ్చారు. ఎప్పుడు అది కాక నిన్న కాక మొన్న. నేను ఒక్కరిని ఎంతకాలం వెళ్తాను? నేను సడన్గా అమెరికా వెళ్ళాను. ఇక్కడ ఈవీఎంలు రిప్లేస్, ట్యాంపరింగ్ సకొని తిరిగి వచ్చి రాగానే మరలా అరవగా వారు సరే ఇవ్వలేదు. సరికదా నేను రికార్డ్ చేస్తుంటే మీ ఫోన్లు మాకు ఇక్కడ పెట్టి, నా ఫండమెంటల్ రైట్స్ నా ఫోన్లు అక్కడ పెట్టడం, వారి ఇష్టం వచ్చినట్టు తిరగొచ్చా?
ఓకే, వెబ్ లింక్స్ ఎప్పటి నుంచి పెట్- పెడతారు సార్?
ఏం ఇప్పుడు ముందు నుంచే కనుక ఇది ఎలక్షన్ ఫ్రాడ్ ఎలక్షన్ అన్న దాంట్లో ఇదొక రుజువు.
ఉమ్, అంటే వాళ్ళు డేట్ అవుట్ చెప్తారు కదా. ఉమ్, ఉమ్.
నాలుగో తారీఖు తర్వాత ఫైట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ బూత్ ఆరు గంటల పోలింగ్ అయిపోయింది. రెండున్నర వరకు ఎందుకు ఈ వెళ్ళలేదు? ఇక్కడ నుంచి ఒంటి గంటకి ఆరు నుంచి వరకు లోపల ఏం చేస్తున్నారు? ఓటర్స్ లేరు, ఏజెంట్స్ లేరు, అందరూ వెళ్ళిపోయారు.
అంటే ఒకసారి అంటే మీరు sir one sir only one question.
లోపల ఏం జరుగుతుంది?
కాంబోడియాలో చిక్కుకున్న విశాఖ బాధితులకు సిపి రవిశంకర్ ఐఎన్ఆర్ బాసటగా నిలిచారు. దీంతో బాధితులు నలభై ఎనిమిది గంటల్లోనే వైజాగ్ చేరుకున్నారు.
కంబోడియా సైబర్ నేరగాళ్ల చెర నుంచి విముక్తి కల్పించిన బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వచ్చారు. మనం చూడొచ్చు, సిపి రవిశంకర్ అయ్యనార్ ప్రత్యేకంగా వాళ్ళని స్వయంగా వాళ్ళకి చేతుల్లో గులాబీ పూలు ఇచ్చి మరి వారికి స్వాగతం పలికినట్టుగా మనం ప్రత్యేకంగా తెలుస్తుంది. దాదాపుగా పది మంది అంటే వీరంతా కూడా ఉద్యోగాల కోసం వెళ్ళారు. ఆ తర్వాత అక్కడ చిక్కుకున్నారు. చిత్రహింసలకు గురి చేసిన వాళ్ళందరినీ కూడా సిపి ప్రత్యేకంగా ఆ చొరవ
ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటాము. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరినీ పిలిపించి ఒక సమావేశం ఏర్పాటు చేసేసి ఈ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ట్రైనింగ్, తర్వాత వాళ్ళందరికీ కూడా టైం ఇచ్చి ఆ టైంలో వాళ్ళందరూ కూడా లైసెన్స్ తెచ్చుకోవాలా, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఆఫీస్ అన్ని కూడా మూసేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది రాబోయే రోజుల్లో.
అంటే ఈ ఇన్వెస్టిగేషన్ లో దాదాపుగా ఐదు వేల మందిని మీరు ఐడెంటిఫై చేసినటువంటి పొజిషన్ అయితే ఉంది. అంటే వేరే స్టేట్స్ కూడా మీరు ఏమైనా ఇన్ఫార్మ్ చేయడం జరిగిందా?
అన్ని అన్ని స్టేట్స్ కి ఈ విషయాల గురించి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ ఎఫ్ఆర్ఆర్ ఫారినర్స్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ తర్వాత డీజీపీస్ అందరికీ కూడా ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఓకే.
ఎన్టీఆర్ జిల్లాలో జాతీయ ఉపాధి హామీ పథకాల్లో భారీగా అవకతవకలు చోటు చేసుకుంటున్నాయని ఉపాధి హామీ కూలీలు ఆరోపిస్తున్నారు.
చాకరీ చేయటమే కానీ మాకు డబ్బులు ఇవ్వటం లేదు. వారం రోజులు చేస్తే ఐదు వందలు ఆరు వందలు వస్తున్నాయి. పదకొండు వారాలు చేస్తే ఒక్క రూపాయి ఇవ్వాల. రెండు సంవత్సరాలు వెళ్ళిపోయింది, మూడో సంవత్సరం. మరి మేము ఎట్టా కరువు పనికి వచ్చి ఏం తిని రావాలి? ఎలా చెయ్యాలండి? ఎట్లా మా బతుకుతేరు? మరి కరువు పనికి వస్తేనే మాకు జీవనం కదా. ఎర్రని ఎండలో మరి ఏం చేయాలి? మేము చేసే ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళకి మచ్చర్లు వేస్తున్నారు. ఆ డబ్బులు ఏమైపోతున్నాయి?
ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళకి వస్తున్నాయి వేలు వేలు.
చాకరీ చేసే వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లా. మరి ఎట్లా మా పరిస్థితి ఏంటి? వంద మంది పని చేస్తే ఐదు వందల మంది మూడు వందల మందికి మచ్చర్లు వేస్తున్నారు. వంద మంది చేస్తే మరి ఎట్లాగా? మరి అసలు ఆ పరిస్థితి ఏంటి? మరి మా చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? మేము ఏమైపోవాలి చాకరీ చేసి?
అలాగేనండి, మేము అసలు కరువు పనికి ఎర్రని ఎండలో వచ్చి చేస్తున్నాం, చేసినా సుఖం లేదు.
ఉపాధి హామీ పథకం.
ఎట్లాగా ఉపాధి హామీ పథకం అని మేము వస్తున్నాము. రోజుకు రెండు వందలు కూడా పడతలా, ఛార్జీలు బాను నూట యాభై నూట ఎనభై ఈ రకంగా అయితే మేము ఎట్లా చేయాలండి? నూట యాభై నూట ఎనభై రూపాయలు అయితే ఎట్టా ఛార్జీలు ఏంటి? ఆటో కట్టించుకొని అక్కడ పని ఉందంటే అక్కడికి పోవటం, ఏరే వాళ్ళకి పోవటం. మా మా చేసిన చాకరీ ఏమైపోతుంది? వట్టి వాళ్ళకి ఇళ్ళ కాడ ఉండే వాళ్ళకి మచ్చర్లు, ఆ మచ్చర్ల డబ్బులు ఎవరు తింటున్నారు? ఏమైపోతున్నాయి?
అవి మాకు తెలియాలి.
చాకరీ చేసిన వాళ్ళకి ఇవ్వటం లేదు. పదకొండు వారాలు చేసా నేను, ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలా. స్లిప్పులు ఉన్నాయి నా దగ్గర. అదేమంటే మానేయమమ్మా, నువ్వు నీ పరిసరం లేదు, తీసేయి, నువ్వు రాబాకు అని అంటారు.
వరహాలక్ష్మి నరసింహస్వామి వారి దేవస్థానాన్ని బాలల హక్కుల పరిరక్షణ దేవస్థానంగా సింహాచలాన్ని తీర్చిదిద్దుదామని బాలల హక్కుల కమిషనర్ గుండు సీతారాం పిలుపునిచ్చారు.
రాష్ట్ర వ్యాప్తంగా చైల్డ్ రైట్స్ కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత గత సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మోత్సవాలకి రాష్ట్ర బాల హక్కుల కమిషన్ ప్రశంసలు అందించింది. అదే ప్రశంసల పరంపర పెద్దలు ఈవో గారి సారథ్యంలో మళ్ళీ మేము, ఎందుకంటే ఆయన మాకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీకి అనుగుణంగా pin point pin point pin point మేము కూడా పరిశీలించడం జరిగింది. ఒకవేళ ఎక్కడైనా తప్పుతారేమో చెప్పినట్లయితే మరి దేవుడు ఈ సంవత్సరం అన్ని సజావుగా చేయించుకున్నట్టున్నారు. ఎందుకంటే జీవీఎంసీ కమిషనర్ గారు నిన్నగా నేను మనం మాట్లాడేటప్పుడు ఓ సందర్భంలో మీ అందరూ కూడా బాగా చేశారు సార్ అంటే నేను కాదండి ఆయన అన్న మాట అదృష్టంగా కాదండి, యథాతథంగా ఆయన అదే మాట అన్నారు, మేం కాదు దేవుడే చేయించుకున్నారు. కాబట్టి ఆయన గిరి ప్రదక్షిణ రోజు కూడా అదే మాట అన్నారు. మొన్న కూడా నేను సమీక్ష చేసేటప్పుడు జీవీఎంసీలో అదే మాట అన్నారు. ఆ మాటకు అనుగుణంగా ఏదైతే కట్టుబడి ఉన్నారో దేవస్థాన అధికారులు అందరూ ఇందులో, ఎందుకంటే జిల్లా కలెక్టర్ కానివ్వండి, ఆ రోజు నేను చూశాను పోలీస్ కమిషనర్ గారు అయితే ఈక్వలెంట్ ఒక ట్రాఫిక్ బీట్ కానిస్టేబుల్ మాదిరిగానే ఆయన కష్టపడడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా కష్టపడడం జరిగింది. ఇదంతటికీ కలిపి ఒక మొత్తం మీద ఏంటో నాంది పలికే వ్యక్తి ఒకరు ఉన్నారు కాబట్టి ఆ వ్యక్తి శ్రీనివాసమూర్తి గారు అని చెప్పి నేనైతే భావిస్తూ ఉన్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకున్న చైల్డ్ రైట్స్ కమిషన్ మేమందరం ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో వీళ్ళందరితో మాట్లాడి, ఎందుకంటే ఇలాంటి ప్రశంసలు ఇచ్చేటప్పుడు మేము అందరూ తెలియజేస్తాం, ఎందుకంటే తెలియజేయాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి బాగా చేశారు పనిచేశారు అని అంటే ప్రశంసా పత్రం ఈరోజు అందిద్దామని నిర్ణయం రావడం జరిగింది. కాబట్టి ఈ తాలూకు ఏదైతే ప్రశంసా పత్రం వచ్చిందో శ్రీనివాసమూర్తి గారి పేరు మీద వచ్చింది కాదు, కానీ మీ అందరికీ దాన్ని అంకితం చేస్తూ జిల్లా అధికారులు కానివ్వండి, జిల్లా పోలీస్ యంత్రాంగం కానివ్వండి, మీ స్టాఫ్లో పనిచేస్తున్న ఏఈఓలు అందరితో పాటు ఎవరెవరైతే ఉన్నారో ఆ క్లాస్ ఫోర్ నుంచి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.